నంద్యాల స్థానిక రోజాకుంటలో వెలిసిన శ్రీ నాగలింగేశ్వర స్వామి దేవాలయం నుంచి భారీ ఎత్తున మహిళ పుట్టింటి పట్టుచీర సారే మేళ తాళాలతో పెద్దమ్మ గుడి వద్దకు వెళ్లి అక్కడ ప్రత్యేక పూజలు నిర్వహించి అనంతరం పెద్దమ్మ గుడి నుంచి ఆషాఢ మాసం మొదటి రోజు సందర్భంగా మహిళలు మేళతాళాలతో పుట్టింటి నుంచి పట్టుచీర సారే బ్రహ్మోత్సవంగా శ్రీ నాగలింగేశ్వర స్వామి దేవాలయంలో లక్ష్మీ పార్వతులకు పుట్టింటి పట్టుచీర సారే ఒడిబియ్యం సమర్పించారు. భారీ ఎత్తున మహిళలు పాల్గొని భక్తి శ్రద్ధలతో ఆషాఢమాసం సందర్భంగా ప్రత్యేక పూజలు నిర్వహించారు. అమ్మవారి ఆశీస్సులు నిర్వహించారు. ఏంది వాళ్ళెందుకు నిర్వహిస్తారు? అమ్మవారి ఆశీస్సులు తీసుకున్నారు. అనంతరం నాగలింగేశ్వర స్వామి కమిటీ సభ్యులు ఆషాఢమాసం సందర్భంగా భక్తులకు ప్రత్యేక ఏర్పాట్లు చేయడం జరిగింది. అనంతరం తీర్థ ప్రసాదాలు, అన్నదాన కార్యక్రమం నిర్వహించారు.
మీరు కొట్టలేనా? కొట్టలే.
కొట్టు కొట్టు ప్రసాద్.
మీరు ఓం నమో వెంకటేశాయ. ఆషాఢ మాసం మొదలైంది. ఆషాఢ మాసం సందర్భంగా ఈరోజు మంగళవారం తొలి రోజు మా రోజాకుంట దేవస్థానంలో పార్వతీదేవికి చీర సార మేళ తాళాలతో ఒడిబియ్యం తీసుకెళ్తున్నాము పెద్దమ్మ తరపున. పెద్దమ్మ తల్లి మా పార్వతీదేవికి ఇచ్చినట్లుగా భావించి పెద్దమ్మ నుంచి తీసుకెళ్తున్నాము. మహిళలందరూ పెద్ద ఎత్తున పాల్గొన్నారు. అలాగే శుక్రవారము పెద్దమ్మ తల్లికి తీసుకొస్తాము చీర సార ఒడిబియ్యము. అలాగే అందరూ తప్పక పాల్గొని ఈ 5 అమ్మవార్లకి 5 మందికి చీర సారె ఒడిబియ్యం ఇస్తాము. ఇంకా చౌడమ్మ తల్లికి, జగజ్జనని మాతకి, లాస్ట్ లో జంబులా పరమేశ్వరికి. ఈ 5 మంది అమ్మవార్లకు అందరూ తప్పక పాల్గొని ఈ కార్యక్రమం జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం.
నమో వెంకటేశాయ. ఈరోజు ఆషాఢ మాసం సందర్భంగా మొదటి రోజున ఈరోజు రోజాకుంట దేవస్థానం నుంచి మహిళలతో పెద్ద ఎత్తున చీర సార తీసుకొని పెద్దమ్మ తల్లి దగ్గరికి వచ్చి పెద్దమ్మ తల్లి దగ్గర నుంచి మా దేవస్థానంలో పార్వతీ అమ్మవారికి ఈరోజు చీరాచార వడిబియ్యం సమర్పించినారు. అనేక మహిళలతో ఈరోజు కార్యక్రమం జరుగుతూ ఉన్నది.
హలో nandyal news 9, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.